Hello everyone, welcome to our channel. Meesho ద్వారా డబ్బులు ఎలా సంపాదించుకోవాలనేది ఈ వీడియోలో చెప్తున్నాను. సో దీనికోసం అయితే అఫిలియేట్ లింక్ క్రియేట్ చేయాల్సి ఉంటుంది. ముందుగా క్రోమ్ ఓపెన్ చేసి మనం మీషో అఫిలియేట్ లింక్ ప్రోగ్రామ్ అనేది టైప్ చేయండి. ఫస్ట్ వచ్చినటువంటి వెబ్సైట్ని క్లిక్ చేసేయండి. మనకి ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ క్రియేట్ అఫిలియేట్ లింక్ ఉంది కదండి, సో దానిపైన క్లిక్ చేసేయండి. దానిపైన క్లిక్ చేయగానే మనకి మనము యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కోసం దేనికోసం అయితే మనము అఫిలియేట్ లింక్ క్రియేట్ చేయాలనుకుంటున్నామో దానిపైన క్లిక్ చేయండి. నేనైతే యూట్యూబ్ కోసం చేస్తున్నా. ఇక్కడ మన యూట్యూబ్ లింక్ అనేది పేస్ట్ చేసేయండి. సో కింద మనకి select from Meesho orders, select from your wish list అని కనిపిస్తుంది కదా. నేను షార్ట్లో చేసినప్పుడు యూట్యూబ్ విష్ లిస్ట్ నుంచి చేశాను. సో ఇప్పుడైతే నేను సెలెక్ట్ ఫ్రమ్ మీషో ఆర్డర్స్ నుంచి చేస్తున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను, అది నాకు నచ్చింది. సో దాన్నే నేను లింక్ని అఫిలియేట్ లింక్ క్రియేట్ చేద్దామని చూస్తున్నాను. అదేనండి, ఈ టాప్ పైన జీన్స్ పైకి చాలా బాగుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని కింద డన్ కనిపిస్తుంది కదండి, ఆ బటన్ అయితే ప్రెస్ చేసేయండి. ఒక్కసారి దాన్ని ఒకసారి రీచెక్ చేసుకోండి. అంటే కింద స్క్రోలింగ్ చేసేసి మనం సెలెక్ట్ చేసినటువంటి ప్రోడక్ట్ వచ్చిందా లేదా, ఇంకేదైనా అనుకోకుండా వేరేది ఏమైనా క్లిక్ అయిందా ఒకసారి రీచెక్ చేసుకోండి. రీచెక్ చేసుకున్న తర్వాత కింద కంప్లీట్ అనే బటన్ కనిపిస్తుంది కదండి కింద కార్నర్లో. సో కంప్లీట్ పైన క్లిక్ చేసేయండి. సో క్లిక్ చేయగానే మనకి ఇలా ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. ఇక్కడ ఆల్రెడీ లింక్ వచ్చేసింది. ఇక్కడ కాపీ కలెక్షన్ లింక్ ఉంది కదండి, దానిపైన క్లిక్ చేసి కాపీ చేసుకోండి. ఇప్పుడు మనము యూట్యూబ్లో ఏదైతే మనము మన షార్ట్స్కి కావచ్చు, లాంగ్ వీడియోస్కి కావచ్చు, మన వీడియో ఓపెన్ చేసుకొని కామెంట్ సెక్షన్లో మనం పోస్ట్ చేసేస్తే సరిపోతుంది. దాన్ని పిన్ చేసుకుంటే మన కామెంట్ అనేది పైన కనిపిస్తుంది. సో అందరికీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఆ లింక్ అనేది కనిపిస్తూ ఉంటుంది పైననే. Thank you for watching. Like, share, subscribe to my channel.